నిజాంపేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు పాఠశాలలోని విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించామన్నారు. ఈ సమావేశంలో బాల్య వివాహాలపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించామన్నారు. అదేవిధంగా పాఠశాలకు సంబంధించిన చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యుల కొరకు పాఠశాలలో ఈ నెల 29న ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
ఎంతో ప్రయత్నం చేసినాము. మరి అది మొన్నటికి మొన్న అది సఫలీకృతమైంది. అది కూడా ముందరకు నడిచేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అది తొందరగా అయితే మరి అన్ని పాఠశాలలో మాదిరిగా మా పాఠశాలలో కూడా తొందరగా ఈ కాంట్రాక్టర్ వచ్చి వర్క్ చేసేసినట్టయితే మాకు విద్యార్థులకు ఎంతో చేయూతనిచ్చినటువంటి వారు అవుతారు. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you. పాఠశాలలో మరి ఈరోజు తల్లిదండ్రుల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా ఈరోజు పేరెంట్స్ అందరినీ పాఠశాలలో అందరం కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని దీంట్లో ఏం చర్చించినాం అనేటటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే మూడు విషయాలను ఇక్కడ చర్చించుకున్నాం. నెంబర్ 1 ఎలక్షన్ గురించి, నెంబర్ 2 బాల్య వివాహాల గురించి, నెంబర్ 3 మన ఊరు మనబడి. ఈ మూడు విషయాలలో ప్రధానంగా ప్రభుత్వానికి మొట్టమొదటి కావాల్సిందంటే election, SMC chairman and vice chairman, cooption members. ఇదంతా కూడా 29వ తారీఖు నాడు నిర్వహిస్తాము అనేటటువంటి దాన్ని మేము ఈరోజు తల్లిదండ్రులందరికీ చెప్పి వాళ్ళని ప్రభావితం చేసి 29వ తారీఖు నాడు అందరూ మళ్ళీ తిరిగి పాఠశాలకు వచ్చి ఎస్ఎంసీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకోవాలని చెప్పి దాని గురించి వివరించి చెప్పడం జరిగింది. తర్వాత బాల్య వివాహాలు ప్రభుత్వము ఏంటిదంటే ఆడపిల్లలకైతే 18 సంవత్సరాలని, మగపిల్లలైతే 21 సంవత్సరాలు నిండిన వారు వివాహానికి అర్హులని దాని గురించి చెప్పడం జరిగింది. అంతలోపు ఉన్నటువంటి వయసు, అంతకంటే తక్కువ ఉన్నటువంటి వయసు వాళ్ళను వివాహం చేస్తే కనుక అది బాల్య వివాహాల కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని నిర్మూలించాలి తప్పకుండా. స్త్రీలైతే 18 సంవత్సరాలు, పురుషులైతే 21 సంవత్సరాలు నిండిన వారికే వివాహం చేయాలనేటువంటి దాని గురించి మేము వాళ్ళని ప్రభావితం చేయడం జరిగింది. ప్రధానంగా మన ఊరి మనబడి, మా నిజాంపేట పాఠశాలలో మన ఊరి మనబడి కింద ప్రభుత్వం వారు 86 లక్షల రూపాయలని